మీకు తెలుసా? దళితులను చూడాలనుకుంటున్నాను, బలహీనమైన విభాగాలు ప్రతి సంస్థలో నాయకత్వ స్థానాన్ని పొందుతాయి: రాహుల్. నేను చాలా ఉత్సాహంగా ఉన్నందున తెల్లవారుజామున మూడు గంటలకు మేల్కొన్నాను. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా Delhi ిల్లీ పాఠశాల విద్యార్థులు పోలింగ్ స్టేషన్లలో స్వచ్ఛందంగా పాల్గొంటారు. చిరాకు మరియు కలత చెందండి. ఓటర్ల జాబితాలో పేర్లను కనుగొనలేకపోయాము, కొందరు పోలింగ్ బూత్ల నుండి దూరంగా ఉన్నారు. Delhi ిల్లీ అసెంబ్లీ ఎన్నికలు: ఓటింగ్ రోజున ఓటర్లు ఏమి చెబుతారు? మా నుండి బహిష్కరించబడిన భారతీయులు ‘చేతితో కప్పుతారు, అవమానించబడ్డారు’ అని congress పేర్కొంది. భద్రతా ప్రమాదాలపై డీప్సీక్ యొక్క ఏఐని ఉపయోగించవద్దని ఆర్థిక మంత్రిత్వ శాఖ సిబ్బందిని హెచ్చరిస్తుంది నివేదిక. కర్ణాటక ప్రభుత్వం వర్సెస్ వాడియార్ వారసులు, bangalore palace మైదానంపై వివాదం గురించి. నాక్ లంచం కేసు. నాక్ అంటే ఏమిటి? అక్రిడిటేషన్ ప్రక్రియను మార్చడానికి ప్రతిపాదనలు ఎందుకు ఉన్నాయి? surjit bhalla తప్పు, భారతదేశం యొక్క పాలన సంక్షోభం కోసం రాజకీయ తరగతి బ్యూరోక్రసీ వలె నిందించాలి. నవీకరించబడుతూ ఉండండి. ధన్యవాదాలు.